ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీతకు సంబంధించినటువంటి విషయములలో ప్రమాణ వైభవము అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రపంచము దృశ్యము, కార్యరూపము, ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాల చేత అనుభవానికి అందుతుంది. ఈ కార్యరూప ప్రపంచానికి కారణమైనటువంటి పరమాత్మ ప్రత్యక్షాది ప్రమాణాలకు అందేవాడు కాడు. కనుక పరమాత్మ జ్ఞానప్రాప్తికి మరొక ప్రమాణము అవసరమై ఉంది. అదే శబ్ద ప్రమాణం, వేద ప్రమాణం. ప్రమాకరణం ప్రమాణం. ప్రమ అంటే జ్ఞానము, ప్రమను కలిగించేది కనుక వేదము ప్రమాణమైనది. వస్తు ప్రాతిపదాం వస్తు ప్రతిపాదనం తత్సర్వం సిద్ధం శాస్త్రాణం. సత్యవస్తువును ప్రతిపాదించడమేగాక ఆ సత్యవస్తు స్వరూపాన్ని పరమ గమ్యముగా వేదాలు కలిగి ఉన్నాయి అన్నది బృహదారణ్యోపనిషత్తు. అందుచేతనే వేదం ప్రమాణ వైభవంతో ప్రకాశిస్తూ ఉంది. ప్రమాణ విషయాన్ని సులభంగా తీసుకోవటానికి అవకాశం లేదు. ప్రమాణ విషయము బుద్ధికి చిక్కనిదైనప్పుడు జ్ఞానం ప్రాప్తించడము దుస్సాధ్యమవుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి శబ్దాది విషయ జ్ఞానాన్ని శ్రోత్రాది ఇంద్రియాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. చెవులు శబ్దాలను వింటాయి, రూపాలను చూడలేవు. కళ్ళు రూపాలను చూస్తాయి, శబ్దాలను వినలేవు. ముక్కు వాసన చూస్తుంది, రూపాన్ని చూడలేదు. ఇంద్రియాలు తమ తమ విషయాలను గ్రహించటంలో శక్తివంతంగా ఉండటమేగాక అలా గ్రహించడానికి మరొక దాన్ని ఆశ్రయించకుండా స్వశక్తి మీదనే ఆధారపడి ఉన్నాయి. ప్రమాణం అనేటువంటి విషయాన్ని కూడా ఇలాగే అర్థం చేసుకోవాలి. స్వవిషయ సూరాణం హి ప్రమాణాన్ని శ్రోత్రాదివత్. శబ్దాలను ఆలకించటంలో చెవులు ఎలా శక్తివంతమైనటువంటి ప్రమాణమై ఉన్నాయో అలాగే ఏ ప్రమాణమైనా తత్సంబంధమైనటువంటి విషయాల్లో శక్తివంతమైనటువంటి జ్ఞాన సాధనగానే ఉంటుంది అన్నది ఉపనిషత్తు. శబ్దం విషయంలో చెవి, రూపం విషయంలో కన్ను, రుచి విషయంలో నాలుక ఎలా స్వతః ప్రమాణాలై ఉన్నాయో అలాగే జ్ఞానం విషయంలో, పరమాత్మ జ్ఞానం విషయంలో ముందు వెనుక, కుడి ఎడమ, పైన క్రింద, లోపల బయట ఎవరి అవసరం లేకుండా, దేని అవసరము రాకుండా వేదము స్వప్రమాణమై శోభిస్తోంది. వేదస్య నిరపేక్షం స్వార్థే ప్రామాణ్యం రవేరివ రూప విషయే. రూపాలను ప్రకాశింపజేయటానికి సూర్యుడికి మరొకరి సహాయం అవసరమా? స్వయంగా తన ప్రకాశంతోనే ప్రపంచాన్ని సూర్యుడు ప్రకాశింపచేయగలడు. రూపాలను సూర్యుడు ప్రకాశింపజేసి వాటి విషయంలో ప్రమాణమైనట్లు పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం విషయంలో కూడా వేదాలు మరో సహాయం వైపు చూడకుండా స్వప్రమాణమై శోభిస్తున్నాయి అన్నారు బ్రహ్మసూత్ర భాష్యములో శ్రీ శంకరాచార్య స్వామి.
వేదాలు ఇలా ప్రమాణమై శోభిస్తున్నాయి కనుకని వాటిని పరమాత్మ శ్వాసలు అని చెప్పి అభివర్ణించింది శాస్త్రం. అంతేకాదు, ప్రమాణమై శోభిస్తున్న వేదాన్ని నిరసించినటువంటి వారిని, నిరాకరించినటువంటి వారిని వారు ఎంతటి వారైనా నాస్తికులే అని తెగేసి మరీ చెప్పింది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.